వితంతువుల, గీత కార్మికుల, ఒంటరి మహిళల, వికలాంగుల పెన్షన్లను పెంచేందుకు సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం వెంటనే ముందుకు రావాలని భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ అన్నారు. శుక్రవారం భువనగిరి మండలం బస్వాపురంలో ఏర్పాటు చేసిన సదస్సులో ఆయన మాట్లాడుతూ ఆగస్టు 13లోగా పింఛన్లు పెంచుకుంటే మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ సారథ్యంలో ఆందోళన కార్యక్రమాలను చేస్తామన్నారు. వికలాంగుల హక్కుల పోరాట సమితి జాతీయ ప్రధాన కార్యదర్శి గడ్డం కాసిం, సంఘం యాదాద్రి భువనగిరి జిల్లా ఉపాధ్యక్షులు కరుణాకర్, మచ్చా ఉపేందర్, నిమ్మల సత్యమ్మ పాల్గొన్నారు.
అధికారంలోకి వచ్చిన నెల రోజుల్లోనే ఖచ్చితంగా వృద్ధులు కానీ, వితంతులు కానీ, వికలాంగులు కానీ, బీడీ కార్మికులు కానీ, గీతా కార్మికులు కానీ అందరు పింఛన్లు కూడా 4,000 రూపాయలు చేస్తాం, వికలాంగులకైతే 6,000 రూపాయలు పింఛన్ ఇస్తారని చెప్పినటువంటి ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి దాదాపు ఏడాదిన్నర పాలన పూర్తయింది. కానీ వృద్ధులు కానీ, వితంతులు కానీ, వికలాంగులు కానీ, ఒంటరి మహిళలు కానీ, బీడీ కార్మికులు కానీ చెప్పిన విధంగా నేటి వరకు కూడా పింఛన్లు పెంచకుండా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కాలయాపన చేస్తూ పింఛన్దారుల పట్ల ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వివక్ష ప్రదర్శిస్తున్నటువంటి నేపథ్యంలో రేవంత్ రెడ్డి గారు నీకు
ఎన్నికల మేనిఫెస్టో పింఛన్ ఇవ్వడం చేత కాకుంటే గద్దె
దిగిపో, ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయగాని మా వికలాంగుల సమాజానికి, మా వృద్ధుల సమాజానికి, మా గీతా కార్మికులకు, మా బీడీ కార్మికులకు, మా వితంతు సోదరులకు, మా ఒంటరి మహిళల అక్కలకు ఇచ్చిన హామీ మేరకు తక్షణమే పింఛను పెంచాలి. పింఛను పెంచకుంటే ఖబర్దార్ రేవంత్ రెడ్డి, నీ భర్త పడతాం, నేను గద్దె దించేంత వరకు కూడా వెనకాడబోమని చెప్పేసి తెలియజేస్తూ, మరి ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విధంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం పింఛన్లు ఇవ్వకుంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీలు ఎవరు కూడా మరి ఎందుకు పింఛన్ ఇవ్వ, మీరు ఎన్నికల ముందు పింఛన్ ఇస్తానని చెప్పి ఇవాళ ఎందుకు పింఛన్ ఇవ్వట్లేదని చెప్పేసి ఏ రాజకీయ పార్టీ నాయకుడు కూడా ప్రశ్నించట్లేదు. ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు కూడా అసెంబ్లీలో కానీ ఎక్కడ కానీ ఈ పింఛన్ పెంపు హామీ మీద ప్రభుత్వాన్ని నిలదీయట్లేదు. బీజేపీ కానీ వేరే సిపిఎం కానీ సిపిఐ కానీ మీరు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పారు, ఎందుకు పింఛన్ ఇయ్యరని ప్రశ్నించినటువంటి సందర్భంలో మరి ఈ వికలాంగుల పింఛన్లు కానీ వృద్ధుల పింఛన్లు కానీ పెంచాలని చెప్పి ప్రతిపక్ష పార్టీలు కూడా నోరు మెదపనటువంటి సమయంలో గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు, రేవంత్ రెడ్డి గారు, మీరు ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు, బీడీ కార్మికులకు అందరికీ మరి 4,000 రూపాయలు పింఛన్ ఇస్తానన్నారు, ఆ పింఛన్ తక్షణమే ఇవ్వాలి. రాష్ట్రంలో మరి నాకు తిరిగే లేదన్నట్టు దుర్మార్గమైనటువంటి పాలన సాగిస్తూ పింఛన్దారులు మోసం చేస్తూ నేటికి కూడా పింఛన్ పెంచకుండా కాలయాపన చేస్తున్న ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఈ బస్వాపురం నుంచే ఆయన మొత్తం కూడా మన బలమేందో చూయించి ఆయన ప్రభుత్వాన్ని గద్దె దించేందుకు సిద్ధమవుతానని చెప్పేసి తెలియజేస్తూ.